Hi అండి, మరొక వీడియోతో నేను ముందుకు వచ్చాను. మనం ఆరోగ్యంగా ఉండాలంటే ఆకుకూరలు ఎక్కువగా తీసుకోవాలని వైద్యులు చెప్తున్నారు. ముఖ్యంగా మన ఆహారంలో తోటకూర, పాలకూర వంటి వాటిని భాగంగా తీసుకుంటే మంచిదని కూడా సలహాలు ఇస్తున్నారు. ఈరోజు మా గార్డెన్లో పాలకూర విత్తనాలు ఏ విధంగా సీడింగ్ చేయాలి, పాలకూరలో ఉండే పోషకాలు ఏంటి, పాలకూరను తినటం వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలు ఏంటి, మరికొన్ని విషయాలను నేను మీతోటి షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అయితే ఆలస్యం ఎందుకు, ఒకసారి వీడియోలోకి వెళ్ళి చూద్దామా? నేను మీ కోటేశ్వరిని. Welcome to our YouTube family. ఇవేంటో తెలుసండి, పాలకూర విత్తనాలు. ఈరోజు మా పెరట్లో నేను చల్లుతున్నాను. ఇవిగండి, ఇవి విత్తనాలు. పాపాయి the sailor man అనేవాని చేతులకు బలాన్ని చేకూర్చటంలో పాలకూర చాలా శ్రేష్టమైన ఆహారంగా గతంలో ఉండేది. ప్రతిరోజు పాలకూరను తీసుకోవటం వల్ల మీ చేతులను బలపరుస్తుందా లేదా అనే విషయం ఖచ్చితంగా తెలియకపోయినా హాని కలిగించే వ్యాధుల నుంచి మీ శరీరాన్ని సంరక్షించే పోషకాహారంతో పాలకూర నిండి ఉంది. అత్యంత బహుముఖమైన ఆహార పదార్థంగా ప్రజాదరణ పొందింది పాలకూర. ఒకటి కాదు, రెండు కాదు, ఎన్నో ప్రయోజనాలను పాలకూర తినటం వల్ల పిల్లలకు కూడా శరీరానికి అవసరమైన పోషకాలు లభిస్తాయండి. పెద్దవాళ్ళలో చాలా సమస్యలను దూరం చేస్తుంది. పాలకూరను తినటం వల్ల జ్ఞాపక శక్తిని మెరుగుపరచడానికి కూడా పాలకూర ఎంతగానో ఉపయోగపడుతుంది. ముఖ్యంగా బీపీ, డయాబెటీస్ కంట్రోల్లో ఉంటాయి, వెయిట్ లాస్ అవుతారు, మెదడు పనితీరును వేగవంతంగా చేస్తుంది. గుండెపోటు, స్ట్రోకు, క్యాన్సర్ వంటి తీవ్రమైన అనారోగ్య పరిస్థితుల నుంచి మిమ్మల్ని రక్షించడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. మీ కంటి చూపును కూడా పరిరక్షిస్తుంది. మినరల్స్, విటమిన్స్ పుష్కలంగా ఉంటాయి. జీవక్రియని మెరుగుపరుస్తుంది, వాపులను నిరోధిస్తుంది, బోలు ఎముకల వ్యాధుల నుంచి ఉపశమనం కలుగుతుందన్నమాట. పాలకూర రక్తంలో హిమోగ్లోబిన్ స్థాయిని పెంచి రక్తహీనత నుండి మనల్ని కాపాడుతుందన్నమాట. మన శరీరంలో చోటు చేసుకునే అనేక రకాల అలర్జీల నుంచి కూడా పాలకూర మనల్ని రక్షిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చింది కదండి. మీకు ఒక చిన్న క్వశ్చన్ వేస్తాను, దానికి కరెక్ట్ ఆన్సర్ కామెంట్లో పెట్టండి. పాలకూరలో పుష్కలంగా లభించే విటమిన్ ఏంటి? కరెక్ట్ ఆన్సర్ చెప్పిన వారికి స్మాల్ గిఫ్ట్ ఖచ్చితంగా ఇస్తానండి. Believe me. ఈ వీడియో మీకు నచ్చింది కదా, చూసిన వెంటనే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో పెట్టండి. సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి ఎన్నెన్నో informative health and beauty tips కోసము మీరు నా ఛానల్ సపోర్ట్ చేస్తారు కదా. అంతవరకు బీ విత్ your time.